Aaradhya's Simple Telugu Vantalu. ఈరోజు రెసిపీ capsicum masala curry ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా ఒక చిన్న కడాయి పెట్టుకొని కొన్ని పల్లీలు వేసి ఫ్రై అయ్యాక కొన్ని ధనియాలు వేసి లైట్గా ఫ్రై చేయండి. ధనియాలు కూడా ఫ్రై అయ్యాక కొద్దిగా జీలకర్ర వేసి ఫ్రై చేయండి. అందులోనే మూడు లవంగాలు, కొద్దిగా చెక్క, కొన్ని నువ్వులు వేసి ఫ్రై చేయండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టండి. మిక్సీ జార్లో మనం ఫ్రై చేసుకున్నవన్నీ వేసి కొద్దిగా నీళ్లు పోసి మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేయండి. తర్వాత కడాయి పెట్టుకొని సరిపడంత ఆయిల్ పోసుకొని కొద్దిగా బండ పువ్వు, రెండు బిర్యానీ ఆకు, కొద్దిగా సాజీరా వేసి కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, ఒక ఐదు పచ్చిమిర్చి వేయండి. అందులోనే కొద్దిగా కరివేపాకు వేసి ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉడకనివ్వండి. తర్వాత అందులోనే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి కొద్దిగా పసుపు వేసి కలపండి. అందులోనే మనం ఇలా పెద్దగా కట్ చేసుకున్న క్యాప్సికమ్, ఒక మూడు టమాటాలు వేసి చక్కగా కలపండి. అదంతా ఒకసారి కలిపి టూ స్పూన్స్ సాల్ట్ వేసుకొని, సాల్ట్ మీ రుచికి సరిపడా వేసుకోండి. మరొకసారి కలిపి మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. తర్వాత మూత తీసి చూసి ఆయిల్ సపరేట్ అయ్యాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని అందులో వేసి కలపండి. మీకు ఇక్కడ ఇష్టం ఉంటే కొద్దిగా చింతపండు రసాన్ని కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ చింతపండు స్కిప్ చేస్తున్నాను. ఆ పేస్ట్ అంతా వేసి కలిపి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి కొద్దిగా వాటర్ పోసుకోండి. గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకొని టూ స్పూన్స్ కారం వేసి టెన్ మినిట్స్ ఉడకనివ్వండి. తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యాక స్టవ్ కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, capsicum masala curry రెడీ. మరిన్ని వీడియోస్ కొరకు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.